హాయ్ అండి, శ్రీ ఛానల్కు స్వాగతం అండి. స్వామి, మీ ఇక్కడ మీరు అన్నదానం చేస్తున్నారు కదా, దీని గురించి మీరు చెప్పండి స్వామి. మీ పేరు చెప్పండి స్వామి.
ఓం శాం శరవణ భవాయ నమః. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా సేవక్షేత్ర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు పుల్లయ్య శర్మ, సుధరావతి సావిత్రమ్మ గారు, వీరయ్య శర్మ, నాగలక్ష్మ గారి ఆధ్వర్యంలో శ్రీ వారి శిష్య బృందంచే ఇక్కడ దాదాపు ఇది పద్నాలుగవ సంవత్సరం చేయడం జరుగుతుంది. మేము దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుండి పాదయాత్ర చేస్తున్నాము. ఒకానొకప్పుడు ఇక్కడ మాకు నీళ్లు, ఇక్కడ ఏమైనా తిండి కూడా దొరకక చాలా కష్టపడినాము. ఏదో ఈ టైంలో ఇక్కడ ఈ బయట ఆంజనేయ స్వామి సన్నిధిలో పూజ చేసుకొని మేము ఇక్కడ ఏదో అల్పాహారం, మా అమ్మగారు అప్పుడు చపాతి కట్టి చపాతి తిని స్వామి మాకు సంకల్పం ఇస్తే ఇక్కడ మేము కూడా అన్నదానం పెట్టాలని కోరుకున్నాం. ఆ రోజు కోరుకుంటే మాకు ఏదో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి మాకు సంకల్పం కల్పించాడు. ఇక్కడ దాదాపు పద్నాలుగో సంవత్సరం ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దాదాపు అన్నదానం అంటే చాలా కష్టాలు అనుభవించాం ఫస్ట్ మేము. అన్నదానం చేయడం అంటే
ఆ, ఇంత అడవిలో చాలా కష్టం కదా స్వామి, దీని గురించి చెప్పండి స్వామి.
ఇది ఆషామాష కాదు. ఒక సంవత్సరం కూడా, రెండు సంవత్సరాలు స్వామివారు మాకు పరీక్ష పెట్టాడు. నీళ్లు వాటర్ దొరకడము, కరెంటు సప్లై లేక ఇక్కడ చాలా అవస్థపడి మేము అధికారులతో మాట్లాడి అందరితో ఇక్కడ కరెంటు దాదాపు ఇరవై ఒక పదహైదు పోల్లు వేపించి కరెంటు కూడా గుంజడం జరిగింది. వాటర్ కూడా ఇక్కడ ఒకటి బోర్ ఉంది, అక్కడ బోర్ నుండి రెండు కిలోమీటర్ల దగ్గర నుండి వాటర్ తీసుకొచ్చడం జరిగింది. మనకు శిష్య బృందము ఇక్కడ మన పత్రికా విలేకరులు, అదేవిధంగా మనకు మన పారిష్ వాళ్ళు చాలా సహకరించడం జరుగుతుంది కాబట్టి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ మరీ మరీ స్వామివారి కృప ఉండాలని కోరుకుంటున్నాం. ఓం శాం శరవణ భవాయ నమః.
Thank you Swami, thank you Swami.